ఫ్రెండ్స్, మీకు వీడియోలో బ్రష్ కనిపిస్తుంది కదా. ఈరోజు ఇంట్లో నేను ఒక క్లీనింగ్ పని అయితే చేయబోతున్నాను. ఏంటా క్లీనింగ్ అంటే, ఇంట్లో దాదాపు ఇళ్లలో అందరికీ ఏసీలు అయితే ఉంటున్నాయి కదా. సమ్మర్ అయితే రాబోతుంది. ఇప్పుడు ఫిబ్రవరి ఎండింగ్కి అయితే వచ్చాము. రాబోయేది మార్చి. మార్చి నుంచి దాదాపు కొద్ది కొద్దిసేపు అయినా ఏసీ ఆన్ చేసుకోవాల్సిన సమయం అయితే వచ్చిందని అనుకుంటున్నాను. కొంచెం కొంచెం టెంపరేచర్ అయితే పెరుగుతుంది కదా. నైట్ టైం అయినా డే టైం అయినా ఎప్పుడైనా ఇక్కడ ఏసీ ఆన్ చేసుకోవాల్సిన సమయం అయితే వచ్చింది. కాబట్టి మన ఏసీ దాదాపు ఆన్ చేసి 5 నెలలు అయితే అయింది. అక్టోబర్ తర్వాత అసలు మేము ఏసీ అయితే ఆన్ చేయలేదు. ఇప్పుడు ఒకసారి క్లీన్ చేసుకుందామని, ఈ క్లీన్ చేసే విధానం కూడా మీకు సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి చూసే వాళ్ళకి ఉపయోగపడిద్దని చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇది ఎట్లా చేసుకోవాలనేది చాలామంది తెలిసే ఉంటుంది, అయినా తెలియని వాళ్ళ కోసం చూపిస్తున్నాను. క్లీన్ చేసుకోవటం కోసం వేరే వేరే బయట నుంచి పని మనుషుల్ని వాళ్ళని పిలిపించుకునే కంటే కూడా మనమే సొంతంగా ఎలా చేసుకోవాలనేది చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఫస్ట్ ఇలాంటి బ్రష్ ఒకటి తీసుకుంటే సరిపోతుంది. ఈ బ్రష్ ఎలా ఉండాలంటే కొంచెం స్మూత్గా మెత్తగా ఉండాలి, హార్డ్ బ్రష్ కాకుండా. ఇలా అంటే కొంచెం మెత్తగా తగులుతుండాలి. ఇలాంటి బ్రష్ తోటి అయితే క్లీనింగ్ శుభ్రంగా అవుతుంది. ఇంకొకటి, డస్ట్ ఎలర్జీ ఉన్న వాళ్ళు అయితే మాస్క్ పెట్టుకోండి. నాకు డస్ట్ ఎలర్జీ ఏం లేదు కాబట్టి నేను మాస్క్ అయితే పెట్టుకోలేదు. కొంచెం ఏంటంటే చాలా నుంచి ఏసీ వాడట్లేదు కాబట్టి డస్ట్, పొడి డస్ట్ అంతా ఉండి ముక్కుల్లో పోయి తుమ్ములు రావటం అట్లాంటిది అయితే ఉంటుంది. అందువల్ల మాస్క్ పెట్టుకుంటే బాగుంటుంది. ఏసీ ఫస్ట్ ఇట్లా ఓపెన్ చేసుకోవాలి. దాదాపు ఏసీలు కంపెనీలు వేరు వేరు అయినా కూడా దాదాపు సిస్టమ్ అంతా ఇలాగే ఉంటుంది. సైడు ఓపెన్ చేసుకునే విధానం ఇలాగైతే ఉంటుంది. మాకు ఏసీ ఫిట్టింగ్ అయితే కరెక్ట్గా స్లాబ్ కింద ఏసీ ఉంది. నేను డబుల్ కాట్ మంచం మీద నేను మోకాళ్ళ మీద నుంచొని చూపిస్తున్నాను. డబుల్ కాట్ మంచం మీద అయితే నేను ఒక పాత క్లాత్ అయితే వేసాను, దుమ్ము పడకుండా, డబుల్ కాట్ పాడవకుండా. ఫస్ట్ దుమ్ము అయితే బాగానే కనిపిస్తుంది. ఇది ఎలా క్లీన్ చేసుకోవాలనేది చూపిద్దాము. ఇవి ఫస్ట్ మనం మ్యాట్ ఫిల్టర్స్ అంటారు కదా, ఈ ఫిల్టర్స్ని క్లీన్ చేసుకోవాలి. ఈ ఫిల్టర్స్ తీసుకోవడం చాలా సింపుల్. ఇలా చేత్తోటి ఇలా తీసుకొని కొంచెం పొడి దుమ్ముగా ఉంటుంది కాబట్టి నిదానంగా తీసుకోవాలి, స్పీడ్గా లాగకూడదు, దుమ్ము అంతా ఎగురుతుంటుంది. ఇది ప్రస్తుతానికి దుమ్ము అయితే కనిపిస్తుంది, ఎక్కువగానే ఉంది దుమ్ము. ఇది క్లీన్ చేసుకోవాలి, మనం బయటికి తీసుకెళ్ళి క్లీన్ చేసుకుందాము. రెండో ఫిల్టర్ కూడా తీసుకుందాం. ఇలాగే తీసుకోవడం చాలా సింపుల్ ఇది. రెండో ఫిల్టర్ కూడా దాదాపు దుమ్ము చాలా ఉంది. ఇది బయటికి తీసుకెళ్ళి క్లీన్ చేసుకుందాం. తర్వాత ఫస్ట్ ఇక్కడ లోపల ఏసీ వరకు క్లీన్ చేసుకుందాము. ఈ ఫస్ట్ ఇదేంటి ఉందంటే మెయిన్ ఇది కంప్రెషరు. ఈ కంప్రెషర్కి గట్టిగా రుద్దకూడదు అనమాట, స్మూత్గా రుద్దాలి. కొంచెం దుమ్ము ఉండిపోయినా పర్లేదు, మనం కొంచెం స్మూత్గా అయితే రుద్దుకోవాలి. గట్టిగా రుద్దితే ఏంటంటే ఇవి అల్యూమినియము, ఇది ఊరకనే బెండ్ అయిపోతుంటాయి అనమాట. బెండ్ అయిపోయిందంటే తర్వాత మనకి ఏసీ కూలింగ్ బాగా రాదు, ఏసీ లైఫ్ ఎక్కువ రాదు అనమాట. మిషన్ కంప్లైంట్ వస్తుంది.
ఇప్పుడు కొంచెం నేను క్లీన్ చేస్తున్నాను కాబట్టి నేను మాట్లాడే ప్రయత్నం చేయను, దుమ్మంతా వస్తుంటుంది కాబట్టి జస్ట్ వీడియో అయితే చూపిస్తాను. మా ప్రతిమ వీడియో అయితే చేస్తుంది. ప్రతిమ ఏమైనా మాట్లాడిద్దామో చూద్దాము.
ఏసీ తీసుకొచ్చి 3 ఇయర్స్ అవుతుందండి. కానీ నేను ఒక్కసారి కూడా క్లీన్ చేయలేదు. ఎందుకంటే ఇందాక మా బావ చెప్పాడు కదా, నాకైతే డస్ట్ ఎలర్జీ ఉంది. అంతేకాకుండా మేము చందలూరులో ఉన్నప్పుడు ఏసీ హైట్లో ఉండేది, నాకు అందేది కాదు. ఇక్కడికి వచ్చిన తర్వాత అందినా కూడా నాకు ఫుల్గా డస్ట్ ఎలర్జీ, కొంచెం డస్ట్ లోపలికి వెళ్ళినా తుమ్ములు వస్తాయి విపరీతంగా. ఎప్పుడు మా బావే క్లీన్ చేస్తాడు. ఏసీ అనేది మేము కేవలం బాగా ఎండాకాలంలో మాత్రమే వాడతామండి. చలికాలంలో అయితే యూజ్ చేయము. ఇప్పుడు దాదాపు 4 months 5 months అయ్యిందండి మేము ఏసీ అయితే యూజ్ చేసి. కాబట్టి డస్ట్ ఎక్కువగానే ఉంటుంది. మనం ఉండే ఇంటి టెంపరేచర్ని బట్టి కూడా మనం ఏసీ ఎక్కువ వాడవలసి వస్తుంది. ఇప్పుడు మేము ఉండేది ప్రజెంటు పైన ఇల్లు అండి, అందువల్ల టెంపరేచర్ చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కొంచెం ఏసీ ఎండాకాలంలో మేము ఎక్కువే యూజ్ చేస్తాము. అంటే మీరు బ్రష్ అలా ఉంది ఏంది అనుకోవచ్చు. మేము మామూలుగా పెయింట్ వేస్తారు కదండి, అలాంటి బ్రష్ స్మూత్గా ఉంటుందని ఇదే వాడతాము. తొందరగా క్లీన్ అవ్వటం కూడా తొందరగా క్లీన్ అవుతుందండి ఈ బ్రష్.
బ్రష్ చాలా నీట్గాను బాగా స్మూత్గా ఉండాలండి. ఇది హార్డ్గా ఉండకూడదు. హార్డ్గా ఉంటే ఏంటంటే ఏసీ లోపల ఈ మెయిన్ ఫ్రేమ్ ఏదైతే ఉందో అది అల్యూమినియం ఫ్రేమ్. ఇది అల్యూమినియం ఫ్రేమ్ రేకులు అనేవి వంగిపోతుంటాయి. ఇప్పుడు ప్రస్తుతానికి ఒకేసారి మొత్తం ఒకేసారి క్లీన్ కాదు, తర్వాత కొంచెం వాటర్ పెట్టైనా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికి నేను ఎమర్జెన్సీగా ఏం వాడట్లేదు కాబట్టి వాటర్ అయితే వాడట్లేదు. ప్రస్తుతానికి పొడి దుమ్ము అయితే క్లీన్ చేశాను. ఎమర్జెన్సీగా మీరు వాడుకోవాలనుకుంటే కనుక కొంచెం జగ్గులో వాటర్ తీసుకొని సర్ఫ్ వాటర్ లాంటిది, సర్ఫ్ అయినా షాంపూ అయినా కొంచెం డిటర్జెంట్ లాంటిది బ్రష్ తోటి బాగా కలిపి నురుగు బాగా వచ్చేటట్టుగా కలిపి మొత్తం ఇదే విధంగా క్లీన్ చేసుకోవచ్చండి. ఇది ఒకేసారి పోదు, 2-3 సార్లు అయితే క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికి మేము అంత ఎమర్జెన్సీగా వాడట్లేదు కాబట్టి పొడి దుమ్ము వరకు క్లీన్ చేశాను. ఈ తీసిన మ్యాట్లు ఏదైతే ఉన్నాయో ఆ మ్యాట్ల వరకు క్లీన్ చేస్తాను.
మీకు కనుక ఎక్కువ డస్ట్ అని అనిపించినట్లయితే మీరు ఫోమ్ వాష్ చేయించుకోవచ్చండి.
అప్పుడు ఏసీ చాలా నీట్గా క్లీన్గా క్లీన్ అవుతుంది. మాకు అంత అవసరం లేదండి, అంత ఎక్కువేం లేదు. మధ్య మధ్యలో మా బావ క్లీన్ చేస్తూనే ఉంటాడు.
ఈ ప్రస్తుతానికి లోపల క్లీన్ చేయడం కుదరదు కాబట్టి బయటికి తీసుకెళ్ళి శుభ్రం చేసుకుందాం. బయట చూపిస్తా వీడియో, బయటికి వెళ్దాం. ఏసీ లోపల మెయిన్ ఫ్రేమ్ ఎలా క్లీన్ చేసుకున్నామో ఇది కూడా అలాగే స్మూత్గా క్లీన్ చేసుకుంటే ఇలా వస్తుందండి. దుమ్ము అయితే తెలుస్తుంది. కాసేపు నేను క్లీన్ చేసేంతవరకు నేను మాట్లాడకుండా క్లీన్ చేస్తేనే బెటరు. డస్ట్ నోట్లోకి వెళ్ళే అవకాశం ఉంది మాట్లాడేటప్పుడు, అందుకని ప్రతిమ మాట్లాడుతుంది.
నేనైతే మాట్లాడలేను, ఆ దుమ్ము నాకు నోట్లోకి పోద్ది. మేము ఉండేది పల్లెటూరు కదండి. ఏదైనా బయట వీడియో చేయాలంటే ఏదో ఒకటి బయట డిస్టర్బెన్స్ ఎక్కువ ఉంటుంది. అందుకనే బయట వీడియోస్ మేము ఎక్కువ చేయమండి. ఏదైనా చేసినా వాయిస్ ఓవరే ఇస్తుంటాము. మ్యాట్ని క్లీన్ చేసుకునేటప్పుడు ఫస్ట్ వాటర్లో తడపకూడదండి. ముందు పొడి దాన్నే క్లీన్ చేసుకుంటే డస్ట్ అంతా పోతుంది. తర్వాత వాటర్లో తడుపుకుంటే సరిపోతుంది. వాటర్ తడపకపోయినా పర్లేదండి, బాగానే నీట్గానే ఉంటుంది. చూడండి, కావాలంటే మనం ఆ డస్ట్ మీద వాటర్తో క్లీన్ చేసినట్లయితే డస్ట్ అంతా వాటర్కి అంటుకొని దానిపైన డస్ట్ ఎక్కువగా కనిపిస్తుంది.
ఫిల్టర్ శుభ్రం అవ్వదు, అంటుకొని ఉంటుంది అలాగే.
హోల్స్ అన్నీ బూడిపోయి ఉంటాయి.
ఓకే, లోపలికి వెళ్దాం.
ఓకేనండి, క్లీన్ చేయటం అయితే అయిపోయింది. ఇప్పుడు ఏసీ దగ్గరికి వెళ్దాం.
ఫిల్టర్స్ అయితే క్లీన్ చేసుకోవడం అయిపోయిందండి. లోపలికి అయితే ఏసీ దగ్గరికి వచ్చేసాము, మెయిన్ ఏసీ. దీనికి సంబంధించి ఇప్పుడు నేనైతే దీనికి వాటర్ అయితే పెట్టలేదండి, జస్ట్ పొడి బ్రష్ తోటి అయితే క్లీన్ చేశాను. దీని తర్వాత మీకు ఏదన్నా ఇంకా డస్ట్ ఉన్నట్టుగా అనిపిస్తే తడి బ్రష్ తోటి కూడా క్లీన్ చేసుకోవచ్చు. కాకపోతే ఈ తడి బ్రష్ ఇందాక లోపల ఎలా చెప్పానో తడి దాంతో క్లీన్ చేసుకునే విధానంగా ఇది కూడా అట్లాగే అదే బ్రష్ తోటి తడి బ్రష్ తోటి క్లీన్ చేసుకొని ఈ తడి అనేది పూర్తిగా ఆరిందాక ఫ్యాన్ కింద అయినా లేదంటే కొంచెం బయట అయినా గాలికి ఆరబెట్టుకొని తర్వాత పెట్టుకోవచ్చు. ఇది పెట్టుకునే విధానం కూడా చాలా సింపుల్ అండి. కాకపోతే ఏంటంటే పెట్టుకునేది కొంచెం సెట్టింగ్లో కరెక్ట్గా కూర్చుంటుందా లేదా చూసుకొని పెట్టాలి. ఈ విధంగా లోపలికి నెట్టుకొని ఇది ఈ లాక్స్ ఉంటాయి కదా, ఈ లాక్స్ అనేది దీనిలో కూర్చోబెట్టాలి. దాదాపు ఏసీ కంపెనీ ఏసీ ఏ ఏసీ అయినా సరే కూర్చోబెట్టే సిట్టింగ్ విధానం అయితే ఇలాగే ఉంటుంది. లోపల మెయిన్ ఫ్రేమ్ కూడా ఇలాగే ఉంటుంది.
అంతేనండి, జస్ట్ అట్లా కూర్చోబెడితే కరెక్ట్గా కూర్చునిద్ది. ఇక డోర్ క్లోజ్ చేసుకోవటమే. డోర్ క్లోజ్ చేసుకునేటప్పుడు 2 సార్లు అయితే గట్టిగా నొక్కాల్సి ఉంటుంది. అట్లా నొక్కితేనే లాక్ అవుతుంది. ఇదిగో ఇట్లా ఇట్లా పైకి ఉంది కదా, అట్లా కిందకి దించి అలా ప్రెస్ చేయాలి. అలా ప్రెస్ చేస్తే లాక్ అవుద్ది. లాక్ అవ్వలేదంటే మనం ఏసీ ఆన్ చేసినప్పుడు సౌండ్ వస్తుంటుంది, మళ్ళీ లోపల ఏదైనా కంప్లైంట్ వచ్చిందేమో అనుకుంటారు కాబట్టి ఇది లాక్ అయితే కనుక సౌండ్ రాదు. ఇక మనం ఏసీ ఆన్ చేసుకోవచ్చండి. మన ఏసీ ఆన్ చేసుకునే స్విచ్ అయితే ఇదేను. ఇప్పుడు ప్రస్తుతానికి క్లీనింగ్ పని అయితే అయిపోయింది. మీకు ఇంకోసారి ఏదన్నా క్లీన్ చేసుకోవాలనుకుంటే ఏసీ మనం 16లో పెట్టుకున్నా, 20లో పెట్టుకున్నా, 24లో పెట్టుకున్నా అవసరాన్ని బట్టి ఒక్కో చోట ఒక్కో టెంపరేచర్ అయితే ఉంటుంది. అవసరాన్ని బట్టి ఏసీ కూలింగ్ తగ్గింది అనుకున్నప్పుడు ఇలాగే ఓపెన్ చేసుకొని ఇలా సేమ్ ఇప్పుడు చూపించిన విధానంగా క్లీనింగ్ అయితే చేసుకోవచ్చు. మా దగ్గర ఏంటంటే కొంచెం దుమ్ము అటు ఇటు అంటే మనకు వచ్చే దుమ్ము కంటికి కనిపించదు. అది 15 రోజులకు కానీ 20 రోజులకు కానీ ఒక్కోసారి నెలకు కానీ క్లీన్ చేసుకుంటుంటాము. ఏసీ కూలింగ్ అనేది అర్థమైద్దండి, కూలింగ్ బాగా వస్తుందా నార్మల్గా వస్తుందా లేదా అనేది. కూలింగ్ తగ్గినప్పుడు ఈ డోర్ ఓపెన్ చేసి చూసుకుంటే అర్థమైద్దండి. జస్ట్ ఇలా లాగితే ఏ ఏసీ అయినా అంతే, జస్ట్ అలా లాగితే ఓపెన్ అయిపోద్ది డోరు. ఇట్లా చూసుకుంటే అర్థమైద్ది మనకు డస్ట్ పట్టిందా లేదా అనేది. అది తీసి క్లీన్ చేసుకుంటే సరిపోయిద్ది. అప్పుడు ఏసీ కూలింగ్ బాగా వస్తుంది. ఒకవేళ లోపల మెయిన్ అల్యూమినియం ఫ్రేమ్ కనుక ఎక్కువ దుమ్ము బట్టి అది బ్లాక్ అయిపోతే మామూలుగా ఏసీ మెకానికల్ ఉంటారు కదా, ఎలక్ట్రీషియన్స్, వాళ్ళు ఫోమ్ వాష్ అయితే చేస్తారు. అది చేపించుకుంటే మనకు దాదాపు ఒక 1 ఇయర్ అయితే కంప్లీట్గా పనిచేసిద్ది. ఏసీ అయితే ఆన్ చేస్తున్నాను. ఇది డోర్ కూడా క్లోజ్ చేసింది. ఏసీ ఆన్ చేసినప్పుడు డోర్ అయితే ఓపెన్ అయింది. చాలా తర్వాత 5 నెలల తర్వాత అయితే ఏసీ ఆన్ చేశాను. ఏసీ అయితే ఆన్ అయిపోయింది. తొలిగా వచ్చే దుమ్ము 5 నెలల నుంచి మనం ఆన్ చేయలేదు కాబట్టి తొలి దుమ్ము కొంచెం డస్టీగా వస్తుంది. అది కూడా కొంచెం ఒక సెకండ్ 2 సెకండ్లు అయితే క్లియర్ అయిపోద్ది. ఈ లోపల ఇది ఏదైతే ఉందో ఇది కూడా ఒకసారి మనం క్లీన్ చేసుకుంటే బాగుంటుందండి. ఇది కూడా బ్రష్ పెట్టి లైట్గా క్లీన్ చేసుకుంటే కొంచెం దుమ్ము అనేది కంట్రోల్ అవుతుంది. అంతే, ఇంకా అంతకుమించి ఏం లేదు. ప్రస్తుతానికి ఏసీ ఫిల్టర్ క్లీన్ చేసుకునే విధానం అయితే ఇదండి. అవసరాన్ని బట్టి 15 రోజులకైనా 20 రోజులకైనా నెల రోజులకైనా మనం ఏసీ వాడుకునే దాన్ని బట్టి, మనం ఉండే ఇంటి పరిసరాలను బట్టి మనకు దుమ్ము ఎంత వస్తుంది అనేది మనకు ఒక అవగాహన ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Thank you. మరొక వీడియోలో కలుద్దాం.